హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో వెనిలా స్పాంజ్ కేక్ని చాలా టేస్టీగా, చాలా ఫ్లఫీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నార్మల్గా అకేషన్స్ అప్పుడు కేక్స్ని ఏవైనా ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఇలా బేసిక్ వెనిలా స్పాంజ్ కేక్ని చాలా ఈజీగా ఓవెన్ లేకుండా, బీటర్ లేకుండా, ఎగ్ని వాడకుండా చాలా స్పాంజీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన చిన్న చిన్న టిప్స్ని, ఈ పాయింట్స్ని తీసుకొని మీరు కేక్ని ప్రిపేర్ చేయండి. అడుగు మాడకుండా పైన చక్కగా బేక్ అయిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నేను చూపించిన విధానంలో పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది. ఇక్కడ నేను మొత్తంగా ఈ వెనిలా స్పాంజ్ కేక్ని మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే గోధుమ పిండినైనా యూస్ చేసుకోవచ్చు. బట్ ఇలా స్పాంజీగా ఫ్లఫీగా రావాలి అనుకుంటే మ్యాక్సిమం మైదా పిండితో ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇక్కడ అరకప్పు వరకు చిక్కటి పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగును వేసుకున్నాక కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలండి. ఇలా ఒకే బౌల్లో ఒకే మెజర్మెంట్స్తో తీసుకుంటున్నాను నేను. మొత్తం అంతా కూడాను ఒక గ్లాస్ లేదా ఒక బౌల్ తీసుకోండి. ఆ గ్లాస్తోనే లేదంటే ఆ బౌల్తోనే మెజర్మెంట్స్ అన్నీ తీసుకోండి. ఇలా షుగర్ పౌడర్ని కప్పు వరకు వేసుకొని మొత్తంగా మెల్ట్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇక్కడ ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అరకప్పు వరకు షుగర్ తీసుకుంటే బ్లెండ్ చేసుకున్నాక కప్పు వరకు షుగర్ పౌడర్ వస్తుంది. సో మీరు షుగర్ పౌడర్ని కప్పు వరకు తీసుకోండి, నార్మల్ షుగర్ని కప్పు వరకు కాదు. అరకప్పు షుగర్ని తీసుకుంటే మెత్తగా బ్లెండ్ చేసుకుంటే ఇలా పౌడర్ అయిపోతుంది కదా. సో మొత్తంగా మెల్ట్ అయ్యే విధంగా ఇలా ఒక విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నాను. మీకు ఫ్లేవర్స్ వేరేగా ఏమైనా కావాలి అంటే వేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనం అనుకునేది వెనిలా స్పాంజ్ కేక్ని కాబట్టి ఇక్కడ నేను వెనిలా ఎసెన్స్ని ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెల్ట్ చేసుకున్న ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బటర్ వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి, no issue. But vegetable oil వేసుకోండి, ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. లైక్ ఈ శనగపప్పు నూనె, నువ్వుల నూనె ఇలాంటిది కాకుండా వెజిటేబుల్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటిది వేసుకోండి. అరకప్పు వరకు ఆయిల్ని వేసుకొని మళ్ళీ బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా మిక్స్ అయ్యాక ఇందులోకి ఇది ముందుగానే నేను జల్లించి పెట్టుకున్న మైదా పిండి, సో కప్పున్నర వరకు వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మైదా పిండిని జల్లించుకోకపోతే జల్లించుకోండి. కప్పున్నర వరకు మైదా పిండిని, 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకొని ఇలా జల్లించుకోండి. చూడండి, ఈ బబుల్స్ ఉన్నాయి కదా, ఈ ఉండలు లాంటివి కూడా ఉండకూడదు. ఇలా ఉంటే కనుక కేక్ అనేది బేక్ అవ్వదు సరిగ్గా, బ్రేక్ అయిపోతుంది పైన మొత్తంగా.
బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ఈ లిక్విడ్ మిక్స్లో మిక్స్ అయ్యే విధంగా విస్కర్తో ఒకే మోడ్లో కలుపుకోండి. కేక్ బ్యాటర్ని కలుపుకునేటప్పుడు ఎప్పుడు కూడాను ఒకే మోడ్లో కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలిపిస్తే కనుక కేక్ అనేది గట్టిపడిపోతుంది. సో ఈ మెథడ్నే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారనమాట. ఇలా కలుపుకుంటూ మధ్యలో నుంచి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే కేక్ అనేది సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. సో ఇలా మొత్తంగా పిండిని బాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీ కాస్త గట్టిగా ఉంటుంది. సో ఈ స్టేజ్లో మరిగించి చల్లార్చుకున్న పాలని అరకప్పు వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి కన్సిస్టెన్సీ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా పిండిని కలుపుకోవాలి. పాలని ఒకేసారి వేసేయొద్దండి. కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కన్సిస్టెన్సీ కాస్త జారుగా ఉండే విధంగా కలుపుకోండి. ఎందుకంటే మనం ఇందులో ముందుగానే షుగర్ పౌడర్ని వేసుకున్నాం కాబట్టి లిక్విడ్లా మారిపోతుంది. సో ఇక్కడ నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీని ప్రిపేర్ చేసుకోండి. ఈలోపు వేరేగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోండి. వీలైనంత మటుగా కడాయిల్ని కాకుండా ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోండి. మనకి బేస్ అనేది ఎంత మందంగా ఉంటే కేక్ అనేది ఈవెన్గా బేక్ అవుతుందన్నమాట. అలా కాకుండా బేస్ అనేది పల్చగా ఉంటే కనుక కేక్ తొందరగా అడుగు మాడిపోతుంది. సో కుక్కర్కి లోపలున్న ఎలాస్టిక్ తీసేయాలండి, పైన ఉన్న విజల్ తీసేయాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లోనే ప్రీహీట్ చేసుకోండి. సో ఇలాగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగానే మళ్ళీ కలుపుకోవాలి. పాలను వేసాక కూడాను అదే మోడ్లో కలుపుకోవాలండి, వేరే వైపు టర్న్ చేయొద్దు. నెమ్మదిగా ఇలా కలుపుకుంటే మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తుంది. అదే పర్ఫెక్ట్ కేక్ కన్సిస్టెన్సీ. ఇలా కేక్ బ్యాటర్ని కలుపుకునేటప్పుడే మీకు కావాలి అనుకుంటే టూటీ ఫ్రూటీని లేదంటే చాకో చిప్స్ని కానీ లేకుంటే డ్రై నట్స్ కానీ సన్నంగా చాప్ చేసి వేసుకోవచ్చండి. ఇలా మొత్తంగా బ్యాటర్ని కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కేక్ని ప్రిపేర్ చేసుకోండి. ఈవెన్గా బేక్ అవుతుంది, అడుగు కూడా ఎక్కువగా మాడదు. సో మనకి విస్కర్ అవసరం లేదు, అలానే ఓవెన్ అవసరం లేదు, అలానే ఎగ్ కూడా వేయకుండా చాలా స్పాంజీగా ఈజీగా వెనిలా బేసిక్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను. టిప్ టు టిప్ ఫాలో అవుతూ చేసుకోండి, ఈజీగా కేక్ని బేక్ చేసేయచ్చు. ఇలా కేక్ బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. కేక్ టిన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. కాస్త ఆయిల్ని గ్రీస్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర ఒకవేళ కేక్ టిన్ కనుక లేకపోతే ఏదైనా అడుగు మందంగా ఉండే ఒక బౌల్ని తీసుకోండి, సరిపోతుంది. ఆ బౌల్కైనా కూడాను కాస్త ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. అలానే ఆ బౌల్లోకి ఒక బటర్ పేపర్ని వేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నార్మల్ వైట్ పేపర్ ఉంటుంది కదా, కాస్త ఆయిల్ని గ్రీస్ చేయండి, సరిపోతుంది. ఇక్కడ నేను అలానే వేసుకున్నాను. వైట్ పేపర్కి రౌండ్గా కట్ చేసుకొని ఆయిల్ని గ్రీస్ చేసి కేక్ టిన్లో వేసుకున్నాను. అలానే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తంగా వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసుకున్నాక ఒకసారి కేక్ టిన్ని ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల అడుగున ఏదైనా ఎయిర్ గ్యాప్స్లో ఉండిపోయిందనుకోండి, కేక్ బ్యాటర్లో ఈవెన్గా ఫిల్ అవుతుంది, కేక్ కూడాను మధ్యలో ఈవెన్గా బేక్ అవుతుంది. అలా ట్యాప్ చేసుకోకపోతేనే కేక్ అనేది ఈవెన్గా మధ్యలో బేక్ అవ్వకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. సో ఇలా లైట్గా ట్యాప్ చేసుకోండి. అలానే ముందుగా మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్న కుక్కర్లోకి ఒక స్టాండ్ని వేసుకొని ఈ కేక్ టిన్ని అందులో పెట్టేసుకోవాలి. కేక్ టిన్ని పెట్టుకున్నాక మనం ఏ ఫ్లేమ్లో అయితే ప్రీహీట్ చేసుకున్నామో అదే ఫ్లేమ్లో 35 మినిట్స్ బేక్ కానివ్వాలండి. మీడియం ఫ్లేమ్లోనే కదా మనం ప్రీహీట్ చేసుకున్నాం ముందుగా. సో మీడియం ఫ్లేమ్లో ఒక 35 మినిట్స్ బేక్ కానివ్వండి. 35 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి నార్మల్గా. మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో కూడాను కుక్కర్ పైన మూత తీసి పదే పదే చూడొద్దు. ఎయిర్ అనేది కుక్కర్లోకి వెళ్ళిపోయి కేక్ అనేది ఈవెన్గా బేక్ అవ్వదు. సో వీలైనంత వరకు ఒక 35 మినిట్స్ వరకు కేక్ని టచ్ చేయొద్దు. ఆఫ్టర్ 35 మినిట్స్ తర్వాత ఒక చిన్న ఫోక్తో ఇలా డిప్ చేయండి. పిండి ముద్దలా అంటితే కనుక ఇంకో 5 మినిట్స్ are 10 minutes అలానే అదే ఫ్లేమ్లో బేక్ కానివ్వాలి. ఇక్కడ నేను కరెక్ట్గా ఇక్కడ మీకు నేను 35 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఒక ఫోక్ని డిప్ చేసి చూడండి, పచ్చి ముద్దలా అంటకుండా ప్లెయిన్గా మనకి డిప్ అయిపోయి ఈవెన్గా డ్రైగా వచ్చిందంటే కేక్ బేక్ అయిపోయినట్టే. చూసారా, ఇగోండి చేతికి ఈ విధంగా ఏమీ అంటకుండా ఫోక్ బయటకు వచ్చేయాలి. సో ఇప్పుడు వెంటనే దీన్ని కేక్ టిన్ని బయటకు తీసేసుకోవాలి. అందులోనే ఉంచేస్తే కనుక అడుగు మాడిపోతుంది ఈ వేడికి. సో బాగా చల్లారాక ఎడ్జెస్ అంతటినీ కూడాను ఒక చాక్తో అన్మోల్డ్ చేసుకోవాలి. మొత్తంగా చల్లారాక ఇలా చాక్తో అన్మోల్డ్ చేసుకోండి, సరిపోతుంది ఎడ్జెస్ అంతటినీ కూడాను. ఇక్కడ నేను కాస్త వేడిగా ఉన్నప్పుడే అన్మోల్డ్ చేస్తున్నాను వీడియోలో చూపించడానికి. సో ఇలా మొత్తంగా అన్మోల్డ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాగా చల్లారాక మీకు కావాల్సిన విధంగా కట్ చేసుకోవచ్చు.
సో
చూసారు కదా, వితౌట్ బ్లెండర్, వితౌట్ ఓవెన్ చాలా సింపుల్గా టేస్టీగా బేసిక్ వెనిలా కేక్ని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్కి కేక్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, ఈజీగా చేసి పెట్టేయచ్చు. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.